నినాదంతో పట్టణంలో ఎంచుకున్న పారిశుద్ధ్యం, మౌలిక సదుపాయాల కల్పన, ఆర్థిక వృద్ధి, వన మహోత్సవంతో పాటు మెప్మా చేపట్టే కార్యక్రమాలలో భాగస్వామ్యం పంచుకుంటాను. మనస వాచ కర్మణ నా వంతుగా పది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రభుత్వం చేపడుతున్న వంద రోజుల ప్రణాళికలో పాలు పంచుకుంటున్న. Okay, thank you. ఇప్పుడు ర్యాలీ ఉద్దేశం కూడా తమరందరికీ మేయర్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ప్లాస్టిక్ నిషేధించడము మరియు పారిశుద్ధ్యంలో ఉత్తమ కార్యక్రమాలు నిర్వహించడం, ఇవన్నీ చేపట్టవలసి ఉంటుంది. ఇప్పుడు ర్యాలీ అనేది ముగించడం జరిగింది. దీని గురించి ఏమైనా మాట్లాడితే ప్రజాప్రతినిధులు ఏమన్నా? ఓకే, ఇప్పుడు మేడం ఆర్పీలకు అందరికి కూడా ఇప్పుడు ఈ ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుచు. ఇప్పుడు వంద రోజుల ప్రణాళిక విజయానికి ప్రతిజ్ఞ నేను చెప్తుంటాను, మీరు చెప్పండి.
రాబోయే సీజనల్ డిసీజెస్ కూడా వస్తున్నాయి కాబట్టి అందరం కూడా మన చుట్టుపక్కల వాతావరణాన్ని పరిశుభ్రంగా, పారిశుద్ధంగా ఉంచుకోవాలని కోరుకుంటూ ప్రజలందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా అందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మున్సిపాలిటీలో ఘనంగా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ సంబరాలు జరుపుకోవడం జరిగింది. అట్లాగే మన మున్సిపాలిటీ నుంచి మొదలుకొని రంగా థియేటర్ వరకు ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ రంగా థియేటర్ దగ్గర మానవహారం ఏర్పాటు చేసి ఈ యొక్క హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ గురించి, యాక్షన్ ప్లాన్ గురించి అక్కడ తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీలో అందరూ కూడా ప్రజాప్రతినిధులు మరియు మా మున్సిపల్ వర్కర్సు, అన్ని రకాల సిబ్బంది కూడా అక్కడ అందరు హాజరవ్వడం జరిగింది. ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్స్లో ముఖ్యంగా ఏంటంటే మనం చేయాల్సిన ప్రోగ్రామ్ ఏంటంటే శానిటేషన్ మీద, అంటే మన పారిశుద్ధ్యం మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కల్పించడము. డోర్ టు డోర్ నుంచే మనం చెత్త అనేది తడి చెత్త పొడి చెత్తగా వేరు చేసి మా యొక్క ట్రాక్టర్లకు అందించాలి. అట్లాగే తర్వాత వాటర్ సప్లై మీద కూడా చాలామంది మున్సిపాలిటీస్లో ఇల్లీగల్ ట్యాప్ కనెక్షన్స్ అనేది పెట్టుకుంటూ ఉంటారు. వాటన్నిటిని కూడా మేము ఈ వంద రోజుల్లో లీగలైజ్డ్ చేసి ప్రతి ఒక్క దాన్ని కూడా మేము మున్సిపల్ పరిధిలోకి తీసుకొస్తాము. అట్లాగే ఇంకా చాలా బిల్డింగ్స్ కూడా ట్యాక్స్లు వేయని బిల్డింగ్స్ ఉన్నాయి. వాటికి భువన యాప్ ద్వారా అన్ని ప్రతి ఒక్క బిల్డింగ్కి కూడా ట్యాక్స్ని మేము అమలు చేస్తాము. దానివల్ల మాకు మున్సిపల్ రెవెన్యూ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా కూడా మనము ఎక్కడైనా మనకి గవర్నమెంట్ ప్లేసులు ఉంటే కనుక ఒక మంచి పార్కు కానీ ఏదైనా డెవలప్ చేయడానికి కూడా ఈ వంద రోజుల్లో మేము యాక్షన్ ప్లాన్లో ఉంది. ఇంకా tanks, water tanks water tanks అన్నీ కూడా ఈ వర్షాకాలం, రాబోయే వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా మేము అన్ని వాటర్ ట్యాంకులు కూడా క్లోరినేషన్ చేయించి అన్ని క్లీన్ చేయించి మంచి నీటిని ప్రతి ఒక్క ఇంటికి అందివచ్చ అందివ్వడానికి కూడా మేము కృషి చేస్తున్నాము. హరితహారం హరితహారం అనేది మొక్కలు నాటే కార్యక్రమం కూడా మనకి భారీ ఎత్తున వన మహోత్సవం అనేది కార్యక్రమం ఇందులో తీసుకుంటున్నాము. అది ఐదో తారీఖు అని ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా మన ఎమ్మెల్యే గారు టైం ఇస్తే, ఏ రోజైనా టైం ఇస్తే ఆ రోజు ఐదో తారీఖు కానీ తర్వాత కానీ మాస్ ప్లాంటేషన్ అనేది జరుగుతుంది. ఇంకా ఈ బ్యాంక్ లింకేజెస్ అనే చాలామంది మహిళలు కూడా గ్రూప్స్లో ఎస్హెచ్జి గ్రూప్లో ఉన్నారు. ఇంకా ఎక్కువ మందిని కూడా గ్రూప్స్గా మేము ఎక్కువ గ్రూప్స్ క్రియేట్ చేసి వాళ్ళందరూ కూడా జీవనోపాధి కల్పించడం కోసం, ఉపాధి హామీ జీవనోపాధి కల్పించడం కోసం ఎక్కువ గ్రూప్స్ని కూడా మేము ఇప్పుడు జాయిన్ చేసుకోబోతున్నాం. కాబట్టి ఈ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేయాలి. మున్సిపల్ సిబ్బంది కాకుండా అవేర్నెస్ అనేది ప్రతి ఒక్క సిటిజన్కి కూడా రావాలనే కార్యక్రమంతో ప్రతి వార్డులో కూడా సోర్స్ అండ్ సెగ్రిగేషన్ నుంచి కూడా సెగ్రిగేషన్ గురించి కూడా మేము అవేర్నెస్ కళాజాతర ద్వారా కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ కండక్ట్ చేయడానికి మాకు ఆదేశాలు ఉన్నాయి. అవన్నీ కూడా మేము చేయడానికి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మున్సిపాలిటీలో ఘనంగా ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవ సంబరాలు జరుపుకోవడం జరిగింది. అట్లాగే మన మున్సిపాలిటీ నుంచి మొదలుకొని రంగా థియేటర్ వరకు ర్యాలీ చేయడం జరిగింది. ర్యాలీ రంగా థియేటర్ దగ్గర మానవహారం ఏర్పాటు చేసి ఈ యొక్క హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ గురించి, యాక్షన్ ప్లాన్ గురించి అక్కడ తెలియజేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీలో అందరు కూడా ప్రజాప్రతినిధులు మరియు మా మున్సిపల్ వర్కర్సు, అన్ని రకాల సిబ్బంది కూడా అక్కడ అందరు హాజరవ్వడం జరిగింది. ఈ హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్స్లో ముఖ్యంగా ఏంటంటే మనం చేయాల్సిన ప్రోగ్రామ్ ఏంటంటే శానిటేషన్ మీద, అంటే మన పారిశుద్ధ్యం మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కల్పించడము. డోర్ టు డోర్ నుంచే మనం చెత్త అనేది తడి చెత్త పొడి చెత్తగా వేరు చేసి మా యొక్క ట్రాక్టర్లకు అందించాలి. అట్లాగే తర్వాత వాటర్ సప్లై మీద కూడా చాలామంది మున్సిపాలిటీస్లో ఇల్లీగల్ ట్యాప్ కనెక్షన్స్ అనేది పెట్టుకుంటూ ఉంటారు. వాటన్నిటిని కూడా మేము ఈ వంద రోజుల్లో లీగలైజ్డ్ చేసి ప్రతి ఒక్క దాన్ని కూడా మేము మున్సిపల్ పరిధిలోకి తీసుకొస్తాము. అట్లాగే ఇంకా చాలా బిల్డింగ్స్ కూడా ట్యాక్స్ వేయని బిల్డింగ్స్ ఉన్నాయి. వాటికి భువన యాప్ ద్వారా అన్ని ప్రతి ఒక్క బిల్డింగ్కి కూడా ట్యాక్స్ని మేము అమలు చేస్తాము. దానివల్ల మాకు మున్సిపల్ రెవెన్యూ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా కూడా మనము ఎక్కడైనా మనకి గవర్నమెంట్ ప్లేసులు ఉంటే కనుక ఒక మంచి పార్కు కానీ ఏదైనా డెవలప్ చేయడానికి కూడా ఈ వంద రోజుల్లో మేము యాక్షన్ ప్లాన్లో ఉంది. ఇంకా tanks, water tanks water tanks అన్నీ కూడా ఈ వర్షాకాలం రాబోయే వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా మేము అన్ని వాటర్ ట్యాంకులు కూడా క్లోరినేషన్ చేయించి అన్నీ క్లీన్ చేయించి మంచి నీటిని ప్రతి ఒక్క ఇంటికి అందివ్వచ్చ అందివ్వడానికి కూడా మేము కృషి చేస్తున్నాము. హరితహారం హరితహారం అనేది మొక్కలు నాటే కార్యక్రమం కూడా మనకి భారీ ఎత్తున వన మహోత్సవం అనేది కార్యక్రమం ఇందులో తీసుకుంటున్నాము. అది ఐదో తారీఖు అని ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా మన ఎమ్మెల్యే గారు టైం ఇస్తే, ఏ రోజైనా టైం ఇస్తే ఆ రోజు ఐదో తారీఖు కానీ తర్వాత కానీ మాస్ ప్లాంటేషన్ అనేది జరుగుతుంది. ఇంకా ఈ బ్యాంక్ లింకేజెస్ అనే చాలామంది మహిళలు కూడా గ్రూప్స్లో ఎస్హెచ్జి గ్రూప్లో ఉన్నారు. ఇంకా ఎక్కువ మందిని కూడా గ్రూప్స్గా మేము ఎక్కువ గ్రూప్స్ క్రియేట్ చేసి వాళ్ళందరూ కూడా జీవనోపాధి కల్పించడం కోసం, ఉపాధి హామీ జీవనోపాధి కల్పించడం కోసం ఎక్కువ గ్రూప్స్ని కూడా మేము ఇప్పుడు జాయిన్ చేసుకోబోతున్నాం. కాబట్టి ఈ హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టిసిపేట్ చేయాలి. మున్సిపల్ సిబ్బంది కాకుండా అవేర్నెస్ అనేది ప్రతి ఒక్క సిటిజన్కి కూడా రావాలనే కార్యక్రమంతో ప్రతి వార్డులో కూడా సోర్స్ అండ్ సెగ్రిగేషన్ నుంచి కూడా సెగ్రిగేషన్ గురించి కూడా మేము అవేర్నెస్ కళాజాతర ద్వారా కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ కండక్ట్ చేయడానికి మాకు ఆదేశాలు ఉన్నాయి. అవన్నీ కూడా మేము చేయడానికి రాబోయే సీజనల్ డిసీజెస్ కూడా వస్తున్నాయి కాబట్టి అందరం కూడా మన చుట్టుపక్కల వాతావరణాన్ని పరిశుభ్రంగా పారిశుద్ధంగా ఉంచుకోవాలని కోరుకుంటూ ప్రజలందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా అందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.